శ్రీ విష్ణు రూపాయ నమశివాయ శ్రీమాత్రే నమః. మనం దశమహావిద్యల గురించి తెలుసుకుందామని చూస్తున్నాం కదా. వారిలో రెండో శక్తి అయినటువంటి tara devi యొక్క విశిష్టతని గురించి, వారి యొక్క ఆరాధన గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారైతే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మొదటి వీడియో కాళీదేవి గురించి మొదటి రోజు చూసాము. రెండో రోజున రెండో శక్తి అయినటువంటి tara devi గురించి తెలుసుకుందాం. tara devi ముండమాల ధరించి నాలుగు చేతులతో ఖడ్గము, కలువ, కత్తెర ధరించి కపాలముతో నడుమున వ్యాఘ్ర చర్మం ధరించి నాగాలంకృతంగా ఉండి శవం మీద నిలబడి ఉంటుంది. అంటే తీక్ష్ణ దేవతగా అర్థమవుతుంది. కానీ అమ్మవారు తంత్రశాస్త్రాల్లో పింక్ కలర్లో మనకి దర్శనమిస్తారనమాట. పింక్ కలర్ అంటే మనకి నీలలోహిత రంగు అని చెప్తూ ఉంటారు. తర్వాత అమ్మవారి యొక్క సంధానకరమూర్తిగా ఉగ్రతారగా ఉంది. తర్వాత శ్మశానంలో సిద్ధించే మరొక విద్యగా శ్మశానతారగా ఉంది. విద్యని ప్ర ప్రసాదించే దేవతగా నీల సరస్వతిగా అమ్మవారు మనకి దర్శనమిస్తూ ఉన్నారు. ఇక్కడే మనకి నాలుగు రూపాయలు అమ్మవారి తెలిసినాయి అన్నమాట. అయితే ఒకానొకప్పుడు వశిష్ఠ మహర్షి కూడా tara devi సాధన చేశారని, వారి సాధన సిద్ధించకపోవడంతో చైనా వెళ్ళి అక్కడ సాధన చేశారని చెప్తూ ఉంటారు. కానీ మనకి రామాయణంలో ఉండే వశిష్ఠ మహర్షి వీరు ఒకటే అని మాత్రం మనం అనుకుంటానికి లేదు. ఇంకొకటి ఏంటంటే దీనివల్ల మనకి చైనాలో ముందు నుండి తంత్రశాస్త్రం కూడా అభివృద్ధిగా అక్కడ ఉన్నది అని మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంది. తర్వాత ఈ తారా మంత్రానికి మంత్రద్రష్ట అని ఉంటారు. వారు ఎవరంటే అక్షోభ్యుడు. అక్షోభ్యుడు అన్న పేరు శివుడికి కూడా ఉంది. అయితే శివుడు హాలాహలాన్ని మనకి కంఠంలో బంధించారని చెప్తారు కదా. అయితే ఆ శక్తి ఈ tara devi వల్ల వచ్చింది, అది తారాశక్తి అని చెప్పబడింది. తర్వాత మనకి తెలుగునాట కావ్యకంఠ గణపతి ముని అని ఒకరున్నారు. మనకి అరుణాచలం వెళ్ళిన వారికి వారి యొక్క ప్రాశస్తి తెలుసు. వీరి బొబ్బిలి దగ్గర వీరి స్వగ్రామం అన్నమాట. ఈ రోజుకి కూడా వారి జన్మస్థలం ఉంది. తర్వాత తర్వాత వీడియోలో వారి జన్మస్థలం వారి గురించి కూడా మనం తెలుసుకుందాం. అయితే వారి చరిత్రలో కావ్యకంఠ గణపతి నవద్వీపం అని ఉంది. ఇప్పుడు ఏదైతే మాయాపూర్ ఉంది కదా ఇస్కాన్ వాళ్ళది, ఆ ఏరియాని నవద్వీపం అంటారు. ఆ నవద్వీపం దగ్గర ఒక సంభాషణలో పాల్గొంటారనమాట, కవుల యొక్క పోటీ లాంటిది. అయితే అక్కడ ఒక అతను ఈయన్ని అడుగుతారు, ఏంటి నీ కవిత్వంలో తప్పులు దొర్లుతున్నాయి, tara devi సాధన నువ్వు చేయటం లేదా అని అడుగుతారు. అప్పుడు ఆయనకి తారా ఉపాసన చేయాలనేటువంటి ఒక కోరిక కలుగుతుంది. అయితే మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే విద్య గురించి, కవితల గురించి, కళల గురించి చేసే సాధన tara devi సాధన అని అర్థమవుతుంది. తర్వాత కావ్యకంఠ గణపతి ముని తారా సాధన ఉత్తరాది దే గురువుల దగ్గర నేర్చుకొని దక్షిణాదికి తీసుకొచ్చారని చెప్తారు. దక్షిణాదిన tara devi సాధన మొదటగా వాళ్ళ భార్యకే ఆయన బోధించారనమాట. ఇంకో విశేషత ఏంటంటే ఈ tara devi సాధనలో మంత్రదీక్ష ఇచ్చేటప్పుడు ఒక మగ పురుషుడు, గురువు మగవాడయ్యుండి మంత్ర సాధన చేసేవాడు మగవాడై ఉన్నా కానీ మంత్రాన్ని డైరెక్ట్గా అతనికి ఇవ్వరనమాట. మధ్యలో ఒక స్త్రీని పెట్టి ఆ స్త్రీ చేత బోధిస్తారు. ఆ స్త్రీకి మంత్రసిద్ధి ఉన్నా లేకున్నా స్త్రీ నుండి తీసుకునే విద్య తారా విద్య. అందుకని వాళ్ళ భార్య చేత కూడా ఆయన సాధన చేయించారు. ఈ తారా సాధన వల్ల ఆయన ఉమాసహస్రం కూడా రచించారని చెప్పి మనకి అరుణాచలంలో ఉన్నటువంటి రమణ మహర్షి కూడా చెప్తూ ఉంటారు. ఈ తారా సాధన వల్ల ఆయన కపాల భేదన కూడా జరిగిందనమాట. మనకున్న ప్రఖ్యాత సాధకుల్లో తారా సాధన చేసిన వారిలో ఈయనొకరు. తర్వాత చిన్నమస్తా సాధన కూడా మన కావ్యకంఠ గణపతి ముని వారు చేస్తున్నారనమాట.
దక్షిణాన తారాసాధన పరిచయం చేసిన వారిలో ప్రముఖులుగా కావ్యకంఠ గణపతి మునివారిని మనం తీసుకోవచ్చు. ఆ గణ కావ్యకంఠ అనే బిరుదు కూడా నవద్వీపంలో వారు వీరికి ఇచ్చినటువంటి బిరుదు. ఆ తర్వాత మనకి ప్రసిద్ధ మంత్రవేత్త ఒకళ్ళు ఉన్నారు, డాక్టర్ నారాయణ దత్త శ్రీమాలి అని. వీరు రాసిన పవర్ ఆఫ్ తంత్ర అనే గ్రంథంలో అత అక్కడ ఒక శిష్యుడు దక్షిణాచారంలో తారాసాధన చేసి మంత్రసిద్ధి పొందాడని చెప్తూ ఉన్నారు. అయితే ఆ సాధన చేసే క్రమంలో ఆయన ఆ గది మొత్తాన్ని కూడా పద్నాలుగు రోజుల పాటు పూర్తి వస్తువులతో సహా పింక్ కలర్గా మార్చుకొని ఆ గదిలోనే ఉంటూ రోజుకి రేత్రి తొమ్మిదింటి దగ్గర నుండి తెల్లవారుజామున వరకు అమ్మవారి సాధన చేస్తూ ఉండేవారట. అలా గదిలో పది రోజుల సాధన పూర్తయిన తర్వాత ఆ తొమ్మిదవ రేత్రి నుండి వారికి కొన్ని అనుభవాలు కలిగినాయి. పక్క నుండి ఎవరో నడిచి వెళ్ళిపోతున్నట్టు, ఆ తర్వాత రోజు తలుపులు వాటంతట అవే తెరుచుకొని రాళ్ళు పడ్డట్టు, ఆ తర్వాత రోజు ఎవరో అతని చర్మాన్ని చీల్చుకొని మాంసాన్ని తింటున్నట్టు, ఆ తర్వాత రోజు ఒక సుందరమైన ఆకృతితో ఒక దేవి దర్శనం అయిందనమాట. ఆవిడే తారాదేవిగా ఆయన గుర్తించారు. అలా దక్షిణాచారంలో కూడా తారాదేవి సాధన ఉంది. తర్వాత ప్రఖ్యాతమైనటువంటి తారా సాధకులు ఒకరు ఉన్నారు, ఆయన విమలానంద అఘోరి. వీరు రాసిన పుస్తకాలు మనకి ఈ రోజుకి అమెజాన్లో కూడా దొరుకుతూ ఉంటాయన్నమాట. అయితే వీరు సాధన ఎంత అద్భుతంగా ఉంటుందంటే, విమలానంద అఘోరి వాళ్ళ నాన్నగారి యొక్క గురువు గారు నీ కొడుకుని కొన్ని రోజులు ఆశ్రమంలో ఉంచవయ్యా, నాతో నాకు ఆయనతో పని ఉందని చెబితే వాళ్ళ నాన్నగారు బిడ్డని ఆశ్రమంలో వదిలి వెళ్తారు. అప్పుడు ఆ గురువుగారు తారాదేవి సాధన చేస్తూ ఆఖరికి ఆయనకి వయసు అయిపోతూ ఉంటుంది. అందుకని చెప్పి ఆ యంత్రాన్ని ఆ మంత్రాన్ని అన్నీ ఆ అబ్బాయికి నేర్పించి శ్మశానానికి తీసుకెళ్ళి ఒక చనిపోయినటువంటి యువతి శవం దగ్గర ఆ సాధనా ప్రక్రియని చేపిస్తారు. అప్పుడు చెప్తారు, అయ్యా నువ్వు ఇది చేసినప్పుడు అమ్మవారు వస్తారు, ఆవిడ్ని నా గురువుగారికి యవనం కావాలని అడుగు, నా వయ ఈ వయసులో నేను చేయలేను అని అడుగుతాడనమాట. సరే గురువుగారు చెప్పారు కదా అని ఈ విమలానంద అఘోరి కూడా చేస్తారు. చేసినప్పుడు అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. కానీ ఆ భీకర రూపాన్ని చూసిన చిన్న పిల్లవాడు భయపడిపోయి గురువు చెప్పిన మాటలు మర్చిపోయి ఆ దేవత నీకేం కావాలి అని అడిగితే నన్ను మా ఇంటి దగ్గర వదిలిపెట్టేయండి అని అడుగుతాడనమాట. ఆ కళ్ళు మూసుకొని వెళ్ళిపోతారు. కానీ ఈయన చేసినప్పుడు అమ్మవారు యొక్క సిద్ధి ఏదైతే కలిగిందో దానివల్ల ఆ దేవత అతన్ని విడలేదు. తర్వాత కొంత ఊహొచ్చిన తర్వాత ఆయన అంతటా ఆయన శ్మశానానికి వెళ్ళి శ్మశాన తార సాధన అనేది చేశారు. వీరి గురించి తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా వీరి పుస్తకాలు చదివితేనే అర్థమవుతుంది. ఎందుకంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కో విధంగా వీరి జీవితం అర్థమవుతుంది. పవర్ ఆఫ్ తంత్ర అనే గ్రంథంలో ఇంకొక చోట ఇంకో విషయం కూడా చెప్పబడింది. ఒకానొక సమయంలో కట్టెలు కొట్టుకొని వెళ్తున్న ఒక కట్టెలు కొట్టుకునేవాడు అడవిలో చెట్టుకి కూర్చుంటాడు, రేత్రి అయిపోయిందని. అయితే అక్కడికి ఒక తారా సాధకుడు వచ్చి ఒక యువతి శవం మీద ఆ తారాదేవి ప్రక్రియ మొత్తం, శవసాధన ప్రక్రియ మొత్తం పూర్తి చేస్తాడు. అప్పుడు ఒక పులి వచ్చి అతన్ని తినేస్తుంది. ఏదో తినేసింది, ఆ మంత్రాన్ని అయితే నేను విన్నాను, ఒకసారి మంత్రం చేద్దాం అని చెప్పి చెట్టు మీద ఉన్నాడు కిందకి దిగి ఆయన జపించినటువంటి మంత్రాన్ని తిరిగి ఇతను కొన్నిసార్లు జపించగానే తారాదేవి ప్రత్యక్షం అవుతుంది. ప్రత్యక్షం అయ్యాయా నీకేం కావాలి కోరుకో అని అడిగితే, అమ్మా చేసిందేమో అతను, పులి వచ్చి తినేసింది, మరి ఏమీ చేయని నాకు ఏదో ఊరక మంత్రం విన్నా కదా అని చెప్పి ఆ మంత్రాన్ని పఠించి నాకు వరం ఇస్తానని నువ్వు వచ్చావు, ఇది ఎక్కడి న్యాయం అమ్మా అని అడిగితే అప్పుడు ఆవిడ చెప్తుంది, అయ్యా నువ్వు పోయిన జన్మలో సిద్ధుడవు, అప్పుడు నీకు యోగ్యత రాలేదు, ఇప్పుడు యోగ్యత వచ్చింది, కానీ అతనికి ఇంకా యోగ్యత రాలేదు, అని చేత ఆ పులి తినేసింది అని చెప్తుంది అనమాట. ఆ విధంగా తారాదేవి సాధనలో చిత్ర విచిత్రమైన ఘటనలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ దేవత సాధన మొదలు పెడితే ఆ భక్తుడిని అమ్మ వదలదనమాట. అందుకని చెప్పి తారాదేవ సాధన చేసేవారికి చాలా ధైర్యం కావాలి. ధైర్యం లేకుండా ఉన్న వాళ్ళు తారాదేవి జోలికి వెళ్ళకూడదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. అది తర్వాత ఈ tara devi సాధన ఎప్పటి నుండి ఉంది అంటే మనకి చాళుక్యుల కాలంలో త్రిభువనమల్లు విక్రమాదిత్యుని పదకొండవ శతాబ్దపు శాసనాన్ని బట్టి tara devi సాధన దక్షిణ భారతదేశంలో ఆ టైంలో కూడా ఉందని తెలుస్తూ ఉంటుంది. అయితే అమ్మవారి రూపం ఏ విధంగా ఉంటుంది అనేటువంటి కొన్ని వర్ణనలు ఉన్నాయి. ఆ వర్ణనలు మనం చూద్దాం. మొదటిది ఏంటంటే మద్యపాన పరాయణి అయి నీలోత్పల ధారిణి అయి ఈ దేవత వామ దక్షిణ మార్గములలో సిద్ధిస్తుంది. దర్శనం చేతనే భయాలను తొలగొడుతుంది. రెండోది, ఈ దేవి సర్పాలను, వివిధ జాతి సర్పాలను ధరించి ఉంటుంది అని చెప్తున్నారు. ఎలాంటి జాతులు అని అంటే నీలనాగ, జటాజూట, శ్వేతాహి, కృతకుండల, సీహిత, కంక్ కంకణోపేత, ధూమ్రాహి, బాహుభూషణ, శ్యామన గోపీత, శ్వేతనాగుల్లాంటి ఇటువంటి మంచి జాతి పాముల్ని ఈవిడ శరీరం మీద ధరించి ఉంటుంది. పాములు ధరించి ఉన్న దేవత ఉపాసన దేనికి అని అంటే ఒకటి నాగదోషాలు పోతే, రెండు కుండలిని జాగృతి అవుతుందని కూడా చెప్తూ ఉంటారు. నాగజాతి ఉపాసన అనేది ఎప్పటి నుండో మన ఇదిలో ఉందన్నమాట. మబ్బులు వస్తాయని చెప్తూ ఉంటారు. మనకి దలైలామా అంటే ఇప్పుడున్న దలైలామా శరీరంతో ఎవరైతే ఉన్నారో వారు ఆ టిబెట్ నుండి చైనా నుండి తప్పించుకొని భారతదేశం వచ్చేటప్పుడు వారు ఎక్కడ నిలబడితే అక్కడ తీవ్రంగా మబ్బులు పట్టేసి ఉంటాయి, కానీ వాన పడదు. అలా ఎందుకు జరుగుతుంది అంటే వీళ్ళు టిబెట్లో బౌద్ధులు చాలామంది tara devi యొక్క ఉపాసనలు చేసేవారు ఉన్నారన్నమాట. గొప్ప మంత్రసిద్ధులు ఉన్నారు tara devi ఉపాసనలో వాళ్ళల్లో. అయితే చాలా వరకు ఒక డిస్కషన్ వస్తుంది, ఈ tara devi సాధన హిందువులదా బౌద్ధులదా అని. ఎవరిది ఏమైనా కానీ ప్రయోజనం అయితే చేకూరుతుంది కదా, ఆ వాదనకి వెళ్ళడం అనేది అనవసరం అని నా అభిప్రాయం. తర్వాత కావ్యకంఠ గణపతి ఉన్నారు కదా, వారు ఒకటే మాట చెప్తున్నారు, తంత్రశాస్త్రంలో tara devi ఎవరైతే ఉన్నారో పౌరాణికంగా ఆవిడే గౌరీ అని, గౌరీ తార అభినులు ఇద్దరు ఒకటే అని చెప్తున్నారు. అందుకే ఆయన ఉమాసహస్రం అనేటువంటిది కూడా రాశారనమాట ఆవిడ మీద. తర్వాత tara devi యొక్క రూపం గురించి ఏ విధంగా వర్ణించారంటే కత్తిర కపాలము కలువ పువ్వు ఖడ్గము ధరించి సౌభాగ్యదాయిని అయి నీల సరస్వతి వర్ణన ఇది అని చెప్తున్నారు. అంటే ఇందాక చెప్పిన వర్ణన తారాదేవిది అయితే ఇప్పుడు చెప్తున్న వర్ణన నీల సరస్వతిగా రూపంలో ఉన్నటువంటి తారాదేవిది. అయితే ఇది విద్యలు లలిత కళలకి సంబంధించిన వారు ఈ రూపంలో అమ్మవారిని ఆరాధించాలి అని చెప్తూ ఉంటారు. తర్వాత ఉగ్ర రూపంలో ఉన్న దేవి అయితే అప్పుడే నరకబడినటువంటి తలని పట్టుకొని పులి చర్మం కట్టుకొని మెళ్ళో వేసుకున్నటువంటి కపాలమాలకి గంటలు మోగుతూ ఉంటాయి అమ్మవారికి అని కూడా చెప్తూ ఉన్నారు. వారికి భయం లేకుండా అభయాన్ని ప్రసాదిస్తుంది ఈ దేవత అని చెప్తూ ఉంటారు. అయితే ఈ అమ్మవారు పింగళ వర్ణం అంటే ఇందా చెప్పా కదా పింక్ కలర్లో ఉంటుంది, ఒక జడతోనే ఉంటుంది. మామూలుగా ఉగ్ర రూపాలు దేవతలందరూ విరబూసుకొని ఉంటారు, కానీ ఈ దేవత ఒక జడతో ఉంటుంది. అందుకని ఈ దేవతని ఏకజట అని పిలుస్తారు. తర్వాత త్రినేత్రుడైన నీలలోహితుడు పురుష రూపం అయితే ఈ దేవత స్త్రీ రూపం అని చెప్తూ ఉంటారు. ఈ దేవత సమస్త కామితములను త్వరగా తీర్చే దేవతగా ఈమెకి తంత్రశాస్త్రంలో వర్ణన కూడా ఉందని చెప్తారు. అయితే ఈ అమ్మవారిని ఉపాసన చేసే విధానం మళ్ళీ చెప్తున్నాను, ఇటువంటి దేవతా ఉపాసనలు దక్షిణాచారంలో చేసుకోవాలి అని అంటే అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకము, స్తోత్రము, అష్టోత్తర శతనామ స్తోత్రము లేదు సహస్రనామం చేసుకొని అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం పెట్టుకొని హారతి ఇచ్చుకొని నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. అంతేకాని అర్ధరేత్రులు లెగిచి ఇలాంటి దేవతలని ఉపాసన చెయ్యొద్దు అనే చెప్తాను. ఎందుకంటే చాలామంది దశమహావిద్య దేవతలు రాత్రిపూట సాధన చేయాలంట కదా అన్న అనుమానంతో కూడా అడుగుతున్నారు. కానీ ఇలాంటి దేవతల్ని అర్ధరాత్రులు చేయాలి, ఇలాంటి పనులు చేయాలి అని అంటే ఎక్కడ పడితే అక్కడ కాదు, గురువు యొక్క సమక్షంలోనే చేయాలి తప్ప ఎలా పడితే అలా చేయొద్దు. తర్వాత ఈ అమ్మవారి యొక్క ఆలయం వెస్ట్ బెంగాల్లో తారాపీఠ్ అని ఉంది, అది ఆ tara devi యొక్క ఆలయం. ఈ అమ్మవారి యొక్క ఆలయాలు వెస్ట్ బెంగాల్లో చాలానే ఉన్నాయి. మనకి దక్షిణాన దశమహావిద్యల ఆలయాల్లో ఒకటిగా ఈ దేవి ఉంది కనుక తిరుపతి దగ్గర రాయల చెరువులో శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారి సమక్షంలో ప్రతిష్ఠింపబడిన మరకత కాళీ ఆలయంలో శ్రీశక్తి పీఠం అంటాం దాన్ని. అక్కడ అమ్మవారు ఒక చిన్న రూపంగా విరాజిల్లుతూ ఉన్నారు. అమ్మవారికి ఇష్టమైన రంగు పింక్ కలర్. ఈ అమ్మవారికి నైవేద్యంగా ఏమి సమర్పిస్తారు అని అంటే రొట్టెలు సమర్పిస్తారు, తీపి పదార్థం సమర్పిస్తారు, ఎక్కువగా బెల్లం అంటే అమ్మవారికి ఇష్టం, కోవా సమర్పిస్తూ ఉంటారు. ఇది నార్త్ ఇండియాలో జరిగేది. మన సైడ్ వచ్చేసరికి అమ్మవారికి కొబ్బరిని సమర్పిస్తారు. తర్వాత పింక్ కలర్లో ఉండే ఏ ఆహార పదార్థమైనా కానీ అమ్మవారికి సమర్పిస్తారు. ఉదాహరణకి మనకి దానిమ్మ గింజలు లాంటివి అనమాట. తీపి పదార్థం అనేది దశమహావిద్య దేవతల్లో అందరికీ ప్రీతిపాత్రమైనదే. దేవతలకి తీపి అంటే ఇష్టమని చెప్తూ ఉంటారు. కనుక ఈ అమ్మవారి యొక్క సాధన ఎవరు చేయాలి అని అంటే త్వరగా విద్యను అభ్యసించేవారు నీల సరస్వతి రూపంలో చేసుకోవాలి. రక్షణ కావాలి అన్నవారు తారా సాధనలో చేసుకో tara devi రూపంలోనే చేసుకోవచ్చు. కానీ బీజాక్షర మంత్రాల జోలికి వెళ్ళవద్దని మనవి. ఇక మూడవ రోజున మూడవ శక్తి దేవత గురించి తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. శ్రీమాత్రే నమః.